నమస్తే friends, welcome to my channel. ఈరోజు నేను village style mutton curry అయితే చూపిస్తున్నాను. ఇక్కడ village style, పక్క village style mutton curry చూపిస్తున్నా. క్వాంటిటీ మట్టుకు నేను చాలా తక్కువ వండుతున్నా కాబట్టి తక్కువనే చూపిస్తున్నా. ఈరోజు నేను తీసుకుంది మటన్ పావు కేజీ. దీనికి ఉప్పు, పసుపు, కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించి ఒక 1 అవర్ అయితే పక్కన ఉంచేసిన. 1 అవర్ తర్వాత అయితే కూర చేస్తున్నా చూడండి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. తర్వాత ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లోనే కొంచెం పసుపు, తర్వాత మటన్ వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా, ఇది కొత్తిమీర పుదీనా రెండు కట్ చేసి చేసుకుంటున్నా. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇట్లా మూత పెట్టేసి, మామూలుగా మూత పెట్టేసి వదిలేద్దాం. ఇది గరం మసాలా, గరం మసాలా వేసుకుంటున్నా. ఇప్పుడు మూత పెట్టేసి దీని మీద నీళ్ళు పోయాలి. దీని మీద నీళ్ళు పోసి కొద్దిసేపు ఉంచుదాము. కొద్దిసేపు ఉంచితే ఇంట్లోకి మాడకుండా ఉంటుంది, నూనెలో మంచిగా ఫ్రై అయితే కమ్మని రుచి వస్తుంది మటన్కు. ఇప్పుడు కుక్కర్ మూత మీద మనం నీళ్ళు పెట్టినాం కదా, ఈ వేడి నీళ్ళు దీంట్లోనే పోసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇది పచ్చి ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడిని తీసుకుంటున్నాను హాఫ్ టీ స్పూను. పొడి వేయించుకొని పొడి చేసిన ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసిన. ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. మటన్ ఉడకాలి కదా, అందుకని నీళ్ళు పోసుకోవాలి. దీంట్లోకి సరిపడా పోసుకోవాలి. మరి ఎక్కువ పోసినా మంచిగా ఉండదు, మరి తక్కువ పోసుకున్నా మంచిగా ఉండదు.
మూత.
ఇంకా మూత పెట్టేద్దాం. మూడు, నాలుగు. అన్న చూపించొద్దు మళ్ళా.